ఈ మన్యంలో వాల్టా చట్టానికి తూట్లు పొడుస్తున్నా, పచ్చని చెట్లపై గొడ్డలు వేటు పడుతున్నా అధికారులు పట్టించుకోవడం లేదనే ఆవేదన ఇక్కడి ఆదివాసీలో ఉంది. ఈ విధ్వంసంపై మేము పాడేరు ఫారెస్ట్ అధికారి సందీప్ రెడ్డికి ఫోన్ చేశాం.
చాలా బాధాకరంగా ఉంది. మీకు తెలుసు కదా, మీరు ఫారెస్ట్ ఆఫీసర్గా మీకు మాకన్నా మీకు ఎక్కువ తెలుసు చెట్టు విలువ.
అవునండి.
అయితే మీకు ఏం సమాచారం ఏమైనా ఉందా ఇట్లా నరుగుతున్నట్టు? ఈ ప్రాజెక్ట్ విషయంలో ఎవరైనా నరుగుతున్నట్టు మీ దగ్గర పర్మిషన్ తీసుకున్నారా?
లేదు, అది ఒకటి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏమంటే ఇది రెవెన్యూ ఏరియా వచ్చేసరికి యూజువల్గా ఎలా ఉంటుందంటే మనకు విత్ ఇన్ the forest చేసేటప్పుడు డైవర్షన్ అప్లై చేస్తారండి. బట్ నాకు ఎఫ్ఆర్ఓ గారు చెప్పింది ఏమంటే అది ఏదైతే మీకు అక్కడ ట్రీ ఫెల్లింగ్ ఉందో ఆల్రెడీ దానికి government of India central government నుంచి క్లియరెన్స్ తీసుకున్నారు.
ఓకే సార్.
ఫారెస్ట్ ఏరియాలో ట్రీ ఫెల్లింగ్ కూడా క్లియరెన్స్ తీసుకున్నారు. అండ్ అలాగే రెవెన్యూ ఏరియాకి వచ్చేసరికి రెవెన్యూ ఏరియాలో ట్రీ ఫెల్లింగ్ వరకు వాల్టా యాక్ట్ కింద ఈవెన్ తహసీల్దార్కి అప్లై చేసుకుంటారు, not necessarily to forest department అన్నమాట.
జస్ట్ అంటే నేను అడుగుతా, వాల్టా చట్టం ప్రకారం వాళ్ళు ఒక చెట్టు నరికితే ఎన్ని చెట్లు పెంచాలండి జనరల్గా అడుగుతున్నాను నేను.
జనరల్గా అయితే మనకి 2 ట్రీస్ ప్లాంటింగ్ చేయాలండి వాళ్ళు.
చెయ్యాలి కదా మరి. వాళ్ళు వాల్టా చట్టం ప్రకారం అది చేస్తున్నట్టు ఏదైనా రిపోర్ట్ ఉందా? వాళ్ళు ఏదైనా లెటర్ పెట్టారా మీకు? అసలు నిర్లక్ష్యంగా పారేశారు ఆ చెట్లు నరికి రోడ్డు పక్కన. ఆ మేడం
లేదండి, మీరు చెప్పిన తర్వాత లేదు, యాక్చువల్గా మీరు నోటీస్ తీసుకురావడం వల్ల తెలిసింది మాకు. ఇన్ఫాక్ట్ మేము కూడా ఆల్రెడీ ఏది ఆ రోజు పీడీ గారు కూడా వేరే క్లియరెన్స్ వరకు మాకు వచ్చినప్పుడు అది ఒకసారి చెప్పాం, ఏంటి మాకు డీటెయిల్స్ ఆల్రెడీ ఎఫ్ఆర్ఓ నుంచి మీకు రిపోర్ట్ వచ్చింది, బట్ వచ్చినప్పుడు పేపర్కి పేపర్ రిప్లై ఉండాలి కదా అని అడిగితే సార్ నేను అది పంపిస్తాను అన్నారు.
అబ్బా,
బట్ పీడీ కూడా ఇప్పటిదాకా ఏమీ రిప్లై ఇవ్వలేదు.
ఓకే,
నేను ఒకసారి పీడీకి కూడా ఒకసారి చెప్తానండి.
Thank you sir. కొంచెం కనుక్కోండి, ఎందుకంటే సమాచారం తెలుసుకోకుండా నేను ఏమి రాయకూడదు కదా, అందుకని మీతో మాట్లాడుతున్నాను నేను.
తప్పకుండా అండి, తప్పకుండా.
ఎన్విరాన్మెంటల్ ఇష్యూ కదా, చాలా సీరియస్ ఇష్యూ కదా ఇది, కొంచెం మీరు తెలుసుకోండి సార్.